Please welcome, sir.
So గట్టి కరతాళ ధ్వనులతో చప్పట్లతో ఇన్వైట్ చేద్దాం సార్ని.
Please welcome, sir. మిగతా లీడర్స్ అందరూ క్లాప్స్ కొట్టాలి ప్లీజ్ సార్. క్లాప్స్ సార్ని స్వాగతిస్తూ ఉన్నాం.
గట్టి చప్పట్లు.
Please welcome, sir. Thank you so much. ఈ రోజు మాకు మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు కేటాయించినందుకు మనస్ఫూర్తిగా thanks చెప్తూ ఉన్నాం. Thank you, sir. Thank you so much.
Welcome sir, welcome.
Leaders, దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. సార్, లీడర్స్ అందరూ కూడా ఆనరబుల్ జేఆర్సీకి welcome చెప్పడానికి మన సార్ కూడా స్టేజ్ మీదకి వచ్చారు. ముఖ్యంగా ఈ రోజు మన chief guest, prime guest, VMCM committee member, Jaguar car achiever, double universal crown director, per month 80 lakhs rupees income earner అయినటువంటి మన విజయ సార్ని ప్లీజ్ welcome sir. Stage మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. లీడర్స్ అందరూ కూడా పరపర క్లాప్స్ కొట్టాలి.
సో గట్టి చప్పట్లు సార్ని ఆహ్వానిద్దాం మీరైతే.
లీడర్స్ జోరుగా క్లాప్స్ కొట్టాలి. నిజంగా thank you sir, thank you so much. ఈరోజు మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు thanks చెప్తూ ఉన్నాము. ఎంటైర్ టీం తరఫున, విఐపి టీం తరఫున, మన విజయరాజ్ సార్తో పాటు అందరికీ కూడా thanks చెప్తూ ఉన్నాం. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
Thank you sir, thank you so much. Sir అంటే ప్లీజ్ కూర్చోవాలి దయచేసి. ఎవరు కూడా ఫోన్ రింగ్ అవ్వకూడదు, ఎవరు లేచి బయటికి తిరగకూడదు. గేట్ క్లోజ్ చేస్తూ ఉన్నాం, ఎందుకంటే ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి, సమయాన్ని, విలువైనటువంటి సమయాన్ని.
ఫోటోస్ అన్ని వీడియోలు నాకు షేర్ చేయండి.
ఒకసారి జోరుగా క్లాస్ కొడదాం. సార్ స్టేజ్ మీదకి వస్తున్నారు, గట్టిగా క్లాస్. సెషన్ స్టార్ట్ అవబోతుంది. Please welcome sir.
Good morning. Good morning. Yeah, నా పేరు వచ్చేసి Kiran Kumar, area sales manager, North Telangana. నేను వర్క్ చేస్తున్నాను. ఇక ముందు నుంచి నన్ను రెగ్యులర్గా చూస్తుంటారు. ఎస్, లాస్ట్ క్లియర్గా ఉందా వాయిస్? లాస్ట్ క్లియర్గా ఉందా? రైట్, ఓకే. ఈరోజు సెషన్ స్టార్ట్ చేసుకుందామా? ఒకసారి ఈరోజు మనం సెషన్ స్టార్ట్ చేసుకునే ముందు ఈరోజు మనం అందరం ఇక్కడ కలవడానికి కారణమైన వెస్టీజ్ కంపెనీకి గట్టిగా క్లాప్స్తో welcome చెప్తాం. అంతేనా? ఇంకా గట్టిగా. సరే, ఇక్కడ మొబైల్ ఫోన్స్ ఎంతమంది వాడుతున్నారు? రైట్, ఓకే. ఇక్కడ ఎంతమంది సంపాదిస్తున్నారు? అదేంటి సార్, మొబైల్ అనగానే అందరూ చేయి లేపారు, సంపాదన విషయానికి వచ్చేసరికంటే సగం మంది కూడా లేపట్లేదు. రైట్, ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, ఎవరెవరైతే మొబైల్ ఫోన్స్ ఉన్నాయని హ్యాండ్ రైజ్ చేశారో మీ ఇన్కమ్ మీ మొబైల్ ఫోన్ కాస్ట్ కంటే ఎక్కువనా తక్కువనా?
చెప్పండి, తక్కువనా ఎక్కువనా? చాలా మటుకు మన ఇన్కమ్ కంటే మన మొబైల్ ప్రైస్ అనేది ఎక్కువగా ఉంది. Yes or no? ఎందుకంటే మనం సంపాదించినా సంపాదించకపోయినా మన పేరెంట్స్ దగ్గర నుంచి ఏదైనా బతిమిలాడో భయపెట్టో ఏదో చేసి మొబైల్స్ కొనుక్కున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. Yes or no? Right? అంతేకాదు, మనం సంపాదించడానికంటే ఖర్చు పెట్టడానికి ఎక్కువగా స్పెండ్ చేస్తుంటాం. Yes or no? మనకి డబ్బు కావాలి, ఆరోగ్యం కావాలి. ఈ రెండింటిలో ఏది లేకపోయినా హ్యాపీ లైఫ్ని లీడ్ చేయలేదు. Yes or no? Right? మన వెస్టీజ్లో మనకి హెల్త్తో పాటు వెల్త్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చాలా మటుకు మనకి ఏంటంటే మనం హెల్తీగా ఉండడానికి ఏం చేస్తున్నాం వెస్టీజ్లో?
హెల్త్ గురించి.
మనం హెల్తీగా ఉండాలంటే సప్లిమెంట్స్ ఖచ్చితంగా అవసరం. ఈ సప్లిమెంట్స్ అంటే ఏంటి? సప్లిమెంట్స్ అంటే ఏంటి? రైట్, మనకి సప్లిమెంట్ ద్వారా రాదు. లక్ అనేది కొన్ని డోర్స్ మాత్రం ఓపెన్ చేయగలుగుతుంది. Yes or no? మీ దృష్టిలో లక్ అంటే ఏంటి? లక్ అంటే ఏంటి? లక్ అంటే ఏమీ లేదు సార్, మనకి సరైన సమయంలో సరైన ప్లాట్ఫామ్ దొరకడము. ఇక్కడ వచ్చేసి మీకు రైట్ here వచ్చేసి డైరెక్ట్ సెల్లింగ్. మనకి ఈ రోజు నుంచి సరైన టైంకి సరైన డైరెక్ట్ సెల్లింగ్ వచ్చేసి ఏంటంటే గ్రేట్ కెరీర్ ఆఫ్ చాయిస్. ఇది వచ్చేసి ఏంటంటే దీంట్లో మనకి మనతో పాటు మనము ఎంపవరింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇది ఆపర్చునిటీ క్రియేట్ చేస్తుంది. డైరెక్ట్ సెల్లింగ్ కి అదర్ షార్ట్ కట్ కి డిఫరెన్స్. డైరెక్ట్ సెల్లింగ్ వచ్చేసి లో స్టార్ట్అప్ కాస్ట్ ఉంటుంది. Ocean of opportunity. మన direct selling great opportunity. Indian direct selling industry will add more than 12,000 CR by 2028, 21,700 plus CR by 2023. మన గ్రోత్ వచ్చేసి 2028 వరకు 34,000 CR plus ఉంటుంది డైరెక్ట్ సెల్లింగ్ లో. చాలా మటుకు ప్రతి ఒక్కరికి కూడా కోవిడ్ తర్వాత హెల్త్ పైన కాన్షియస్ అనేది ఎక్కువగా పెరిగింది. Yes or no? చాలా మందికి కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్త్ సప్లిమెంట్స్ అనేది ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. అంతకుముందు ఏంటంటే హెల్త్ పైన కాన్షియస్ అనేది ఎక్కువగా ఉండేది కాదు. Yes or no? మనకి 2022లో 10,012 CR ఉంది.
మీరు ఎవరైనా హెల్తీగా లేకుండా అవుట్ ఆఫ్ 10 పీపుల్స్లో 7 మెంబర్స్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ న్యూట్రాటికల్స్ అన్ని కన్సంప్షన్ చేస్తున్నారు, which means 100 CR Indians take nutraceutical regularly. మనకి డైరెక్ట్ సెల్లింగ్ లో 3 times growth demanding expected from direct selling industry. దీంట్లో వచ్చేసి ఏంటంటే 2028 వరకు growth potential has business today. మనకి ఫాస్ట్ గ్రోయింగ్ కేటగిరీస్ వచ్చేసి health and wellness plus personal care products, అలాగే colour cosmetics and agriculture. Yes or no? Great company for great people. Invest in Prestige to Vestige. Health and wellness is important to us. Why? High PV and DP, high invoice volume, long term business, higher retention, loyal users, lesser dropouts, largest category in the industry, enhance Vestige brand equity, health and wellness. Great company with great products ఉన్నారు. అలాగే ఇన్ ఫైనాన్షియల్ ఇయర్ 2023లో 2.5 million distributors వెస్టీజ్లో. Great company with great achievement, over 6,000 million till now. ఇందులో 6,000 మిలియన్స్ లో 1,600 మెంబర్స్ వచ్చేసి ఫీమేల్ మిలియన్స్ ఉన్నారు. The great company that offers economic independence, one of the highest in the industry is over 1.6 crore. 5 lakh distributors get bonus payout, great achievers. Thousands of distributors వచ్చేసి కార్ ఉన్నారు. ఫిబ్రవరిలో క్రూజ్ షిప్ ఉంది. జూలైలో వచ్చేసి లండన్ ఫార్చ్యూన్ ఫేవర్స్ the brave, सोचने की हिम्मत तो करो. రైట్, ఆలోచించే ధైర్యం చేయండి. ఓపెన్ వచ్చేసి Deepak sir and Kanwar sir. Great company, this is trusted by millions. Vestige is the only Indian multi great company with great recognition. India's best company of the year 2017, best nutraceutical company of the year వచ్చేసి 2017, and only Indian multinational direct selling company, great company with great history. మన కంపెనీ వచ్చేసి 2004. Next, great company with great values, spreading wealth across the global. మన Vestige great company with great story. Vestige వల్ల great company with a great vision for 2030 to be in the world's top 10 direct selling companies to have 2030. Vestige company వచ్చేసి విజన్తో చేయడం జరుగుతుంది. మన 20 ఇంప్రూవ్మెంట్ చేయడము. అలాగే 900+ luxury car achievers ఉన్నారు.
From 300 luxury car achievers నుంచి 900 ప్లస్ చేయడము 2030. ప్రజెంట్ వచ్చేసి 42 2500 ప్లస్ డిఎన్సిపిస్ ఉన్నాయి. వాటిని వచ్చేసి 5000 ప్లస్ డిఎన్సిపిస్ చేయడము 2030 vision. Vestige company, great company with great infrastructure, world class manufacturing unit, great company with great infrastructure, three manufacturing units and one R&D unit, warehouse in all the major states, 2500 plus DNCPs. Right, ఇక్కడ వచ్చేసి మన వెస్టీజ్లో 19 categories of glycemic health, detox and rejuvenation, Ayush and women's health, అలా రైట్. దీని clinical proven products amla, spirulina, flax oil, aloe vera, noni. Flax oil గురించి చెప్పే ముందు మన శరీరంలో ముఖ్యమైన పార్ట్ ఏది? హార్ట్. హార్ట్ చేసే పని ఏంటి? పంపింగ్. మన దీంట్లో వచ్చేసి ఏంటంటే Vestige nine category immunity boost, pro heart. దీంట్లో ప్రో హార్ట్ లో వచ్చేసి ఏంటంటే ఫ్లాక్స్ ఆయిల్, అలాగే ఎల్-ఆర్జినైన్ ఉంటుంది. అలాగే ఎక్కువగా హార్ట్ ప్రాబ్లం తర్వాత మనకి ఎక్కువగా వచ్చే సమస్య ఏంటి? మీకు ఏ సమస్య లేవా సార్? ఇక్కడ టెస్టిమోనీ చెప్తుంటారు ప్రాక్టికల్, అంటే మీ చుట్టుపక్కలనే ఆల్రెడీ వాడిన వ్యక్తులు ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడం వల్ల. రైట్, మన వెస్టీజ్లో కెరీర్ ల్యాడర్ అట్ వెస్టీజ్. మన వెస్టీజ్లో డిస్ట్రిబ్యూటర్, సీనియర్ డిస్ట్రిబ్యూటర్ కంపెనీ వచ్చేసి great company with great services, great company with great services, currently present in 600 plus districts in India out of Vestige company కొత్తగా వీకేర్ అనే యాప్ని ఇంప్లిమెంట్ చేసింది. హెల్త్ అండ్ వెల్నెస్ బకెట్. దీంట్లో వచ్చేసి ఏంటంటే health records, fitness, annual health checkup, voice based interaction for checking and reminder. అలాగే WeCare AI vision based assistant for great innovation, one step solution. Website www.myvestige.com. దీంట్లో వచ్చేసి ఏంటంటే multilingual and online order placement, online joining, AR app. Great company with great education system. మన వెస్టీజ్ వచ్చేసి ఏంటంటే బిజినెస్ బిగినర్స్ వచ్చేసి cellular nourishment therapy, Vestige initiative program, Vestige health care workshop, beauty makeup workshop with great recognition, Vestige achievers night, అలాగే వెస్టీజ్ అవార్డ్ ఫంక్షన్, అలాగే champions day, Vestige mission kitty party. Vestige company with great exchange programs and workshop. దీంట్లో వచ్చేసి member team, VMCM council. VMCM council వచ్చేసి ఏంటంటే monthly income 10 lakhs plus, monthly income yearly twice. దీంట్లో వచ్చేసి ఇందులో మీ బిఎంసీ మెంబర్ ఉన్నారా సార్? అలాగే most trusted brand, two times 100 PV or more billing today to enjoy exclusive offers. మన మహేష్ బాబు సార్కి అండ్ బిఎంసీఎం.